హాయ్ అండి, welcome to Shubhamastu. తొలి ఏకాదశికి విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన నైవేద్యం పేలపిండి. పేలపిండి పెట్టి స్వామివారికి నైవేద్యం పెట్టి భక్తులకు కూడా ప్రసాదం పెడతామన్నమాట. దాంతో ఇప్పుడు ఆ పేలపిండిని మనం ఇంట్లో తయారు చేసుకుందాం. దానికి ఏం కావాలంటే ఫస్ట్ పిండికి, పేలపిండికి మనకి జొన్నలు కావాలి. చూసారా, జొన్నలు ఇవి. ఇవి తెల్ల జొన్నలు అన్నమాట. ఇందులో రెండు రకాల జొన్నలు ఉంటాయి, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు. ఇప్పుడైతే నేను తెల్ల జొన్నలు తీసుకున్నాను. ఒక కప్పు జొన్నలు తీసుకున్నామా, ఒక కప్పు బెల్లం, అలాగే దానికి పచ్చి కొబ్బరి తురుము, కొంచెం కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పుట్నాల పప్పు, వేపుడు పప్పు కూడా వేసుకుందాం. నాలుగు యాలకులు. ఫస్ట్ అయితే మనం దీన్ని ఇసుక రాళ్ళు ఉంటాయి కదా, దీనిలో కొంచెం నీళ్ళల్లో వేసేసి కడిగేసుకుందాం. కడిగేసుకొని పొయ్యి మీద ఎసరు పెట్టుకొని దీన్ని ఎసట్లో వేసి నీళ్లు వంచేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నీళ్ళల్లో వేద్దాం. ముందు వాటర్లో వేసి కడిగేసుకుందాం ఫస్ట్ అయితే. ఇక చూసారా, నీటిలో వేయగానే ఇవి ఏవైనా తప్పల్లాంటివి ఉంటాయి కదా, పైకి తేలిపోతాయి అన్నమాట. ఇప్పుడు తేలిపోయినవన్నీ కూడా తీసేసి కింద రాళ్ళు కానీ ఇసుక కానీ ఏమైనా ఉంటే గాలించి పెట్టుకుందాం. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసి కడిగేసుకుందాం. చూసారా, వాటర్ బాగా మరుగుతుంది కదా, మరిగే నీటిలో బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ జొన్నల్ని ఇందులో వేసేద్దాం. వేడి వేడి నీళ్ళల్లో వేసి స్టవ్ కట్టేయడమే ఇంకా. ఎందుకంటే మనకి పేలాలు బాగా వస్తాయి అన్నమాట ఇట్లా వేడి నీళ్ళల్లో వేసి. ఇప్పుడు దీన్ని వడబుట్టలో వేసి ఒక పల్చటి బట్ట మీద ఆరబెట్టుకుందాం. జొన్నలు నీళ్ళల్లోంచి ఇందులోకి వడబుట్టలోకి వేసేసుకుందాం. నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి. నీళ్ళన్నీ వాడి వాడిపోయినాయి కదా, ఇప్పుడు ఒక పల్చటి బట్ట మీద ఆరబెట్టుకుందాం. అలాగా ఒక రెండు మూడు గంటలకు అది బాగా తడంతా ఆరిపోవాలన్నమాట, బాగా డ్రై అయిపోవాలి. నైట్ వేసేసి మనం ఉంచుకొని మార్నింగు చేసుకోవాలి. ఇప్పుడు ఒక బట్ట మీద ఆరబెట్టేద్దాం. చూసారు కదా, కాటన్ బట్ట మీద బాగా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఫ్యాన్ కింద అయినా వేసుకోవచ్చు, బయట గాలిలోనూ వేసుకోవచ్చు. బాగా ఎండలో కాకుండా ఇలా వేసుకోవాలి, బాగా డ్రై అయిపోవాలి. మనకి ఇప్పటికిప్పుడు అవ్వదు కదా, ఇది ముందు రోజే ఈ ప్రాసెస్ అంతా. పొద్దుటే మనకి పూజకి రెడీ చేసుకోవాలంటే నైటే చేసుకోవాలి. ఇది మార్నింగ్ మార్నింగే మనం పేలాలు చేసుకోవాలి, పేలపిండిని చేసుకోవాలి, పేలాలు చేసి. అలాగే రాత్రి నేను ఇట్లా చేసి ఇప్పుడు వేడి నీళ్ళల్లో వేసి బట్ట మీద ఆరబెట్టుకున్నాను అనమాట. ఎండ కాకుండా ఫ్యాన్ కిందే ఆరబెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు మనం పేలాలు చేసేసుకుందాం. ఇప్పుడు రెడీగా ఉన్నాయి కదా, వీటితో పేలాలు చేద్దాం. ఇవి రెడీ అవ్వడానికి ఒక మూడు నాలుగు గంటలు పడుతుంది అన్నమాట. ఇందులో తడి ఉంటుంది కదా, బాగా డ్రై అయిపోవాలి.
బాగా హీట్ ఎక్కి ఉంది. ఇలా మందంగా ఉన్న గిన్నెలో మనం వేసి పేలాలు చేసుకోవాలన్నమాట. జొన్నలు కడిగి ఆరబెట్టుకున్న జొన్నలు ఇలా కొంచెం వేసుకుందాం. అవి పేలుతూ ఉన్నప్పుడు మళ్ళీ మనం మూత పెట్టేయాలి. చూసారు ఎంత బాగా పేలుతున్నాయో కదా పేలాలు. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకోవాలి. మొత్తం అన్నీ పేలాలు అయిపోతాయి. లెగిసిపోతున్నాయి పైకి. <laughs> మంచి జొన్నలు అయితే చాలా బాగుంటాయి. ఇలాగే జొన్నలే కాకుండా మొక్కజొన్నలు ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. రాగులు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసి చూపిస్తూ ఉంటాను. రాగులతో కూడా పేలాలు చేసుకుందాం. ఇప్పుడైతే జొన్న పేలాలు మొత్తం అన్నీ రెడీ అయిపోయినాయి. చూసారు పువ్వుల్లాగా ఎంత బాగా పేలు వచ్చేసినాయో పేలాలు. ఇలాగే కొంచెం కొంచెం వేయించేసుకుందాం. ఫస్ట్ హైలో ఉంచుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఒకేసారి అవన్నీ గుల్లగా పేలిపోతూ ఉంటాయి కదా పేలాలు. సిమ్లో పెట్టుకుంటే నిదానంగా పేలాలు అవుతాయి. పువ్వుల్లాగా ఎంత బాగా అయిపోతున్నాయో పేలాలు. పేలాలన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా మిక్సీలో జార్లో వేసేసుకుందాం. చూసారా జొన్న పేలాలు రెడీ అయిపోయినాయి కదా. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ తిప్పిన తర్వాత కొబ్బరి బెల్లము తర్వాత వేసుకుందాం. ఫస్ట్ అయితే ఈ పేలాలు ఒక్కటే మిక్సీ పట్టేద్దాం. అందులో రెండు యాలకులు కూడా వేసుకుందాం. దీన్ని మిక్సీ పట్టుకోవద్దు. ఈ రకంగా నలిగిపోయింది కదా, పుట్నాల పప్పు వేసేద్దాం. ఇది వేసిన తర్వాత ఒక తిప్పు తిప్పిన తర్వాత బెల్లము కొబ్బరి వేసుకుందాం. పేలపిండి అంతా ఒక గిన్నెలోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బెల్లం పొడుము కొబ్బరి పొడి వేసేసుకుందాం. కొబ్బరి పొడి ఇది ఇప్పుడు ఉపవాసాలు ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిదండి. ఇదైతే చాలా బలం కూడా. దీనికి సరిపడే కొబ్బరి బెల్లం వేసేద్దాం. దీన్ని పాలతో ఉండల కింద చేసుకొని చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు. బెల్లము కొబ్బరి వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మిక్సీలో తిప్పేసుకుందాం మనం, బాగా కలిసిపోద్ది అన్నమాట. చూసారా గుమగుమలాడిపోతుంది పేలపిండి అయితే. స్వామివారికి నైవేద్యం రేపు గుడికి పట్టుకెళ్ళిపోయి గుడిలో వచ్చిన భక్తులకి ప్రసాదంగా పెడతాను, దేవుడికి నైవేద్యంగా పెడతాను. ఇదేనండి పేలపిండి. ఏకాదశి ప్రత్యేకత అంటే పేలపిండి. మనకి తొలి ఏకాదశికి ఇది మాత్రం బాగా పెట్టాల్సిన, తప్పకుండా పెట్టవలసిన నైవేద్యం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం.
చూసారా, పేలపిండి సూపర్గా బాగా తయారైపోయింది. స్వామివారి నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఈ ఏకాదశి మీ అందరికీ కూడా శుభాలను ఇవ్వాలని కోరుకుంటుంది ఈ శుభమస్తు. ఇదేనండి ఒక మరో మంచి రెసిపీతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అలాగే ఇప్పుడు ఈ పౌడర్ ఉంది కదా మన దగ్గర, ఈ పౌడర్తో మనం నెయ్యి వేసుకొని కాస్త పాలు వేసుకొని అప్పటికప్పుడు లడ్డూల కింద చుట్టుకొని పిల్లలకు కూడా మనం ఇచ్చుకోవచ్చు అన్నమాట. అది కూడా నేను మీకు చూపిస్తాను. పేలపిండితో చాలా ఆరోగ్యం అండి, చాలా మంచిది. ఉపవాసం ఉన్న వాళ్ళకు ఇది కూడా తింటారన్నమాట. ఉడికించినవి కాకుండా ఇట్లా పేలాలు కదా, పేలపిండిని కూడా తీసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Okay, bye bye.